ipl అన్ని టీమ్స్ రిటైన్ అదేవిధంగా రిలీజ్ ప్లేయర్ల జాబితాను తాజాగా అనౌన్స్ చేయగా ఏ టీం వద్ద ఎంత పర్స్ మనీ బ్యాలెన్స్ ఉంది, అదేవిధంగా ఏ టీం ఎంతమంది ఆటగాళ్ళని తీసుకునే అవకాశం ఉందో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఫస్ట్ టీం కేకేఆర్. ఈసారి వేలంలోకి అత్యధిక పర్స్ మనీ తోటి వస్తున్న టీం కేకేఆర్ అనమాట. దాదాపుగా 64.3 కోట్ల పర్స్ మనీ తోటి వస్తుంది కేకేఆర్ జట్టు. ఇక కేకేఆర్ జట్టులో మొత్తంగా 13 మంది ఆటగాళ్ళ స్లాట్లు అయితే ఖాళీ ఉన్నాయి. అంటే 13 మంది ఆటగాళ్లను కేకేఆర్ జట్టు తీసుకోవడానికి అవకాశం ఉంది. Second team Chennai Super Kings. అత్యధిక పర్స్ మనీ కలిగిన రెండో టీంగా సిఎస్కే ఉంది. 43.4 కోట్ల పర్స్ మనీ అయితే ప్రస్తుతం సిఎస్కే దగ్గర ఉంది. సిఎస్కే జట్టు 9 మంది ఆటగాళ్లను తీసుకోవడానికి అవకాశం ఉంది. 9 స్లాట్లు ఖాళీగా ఉన్నాయి. థర్డ్ టీం మన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు 25.5 కోట్ల పర్స్ మనీని కలిగి ఉంది ఈసారి వేలంలో. ఇక మన సన్ రైజర్స్ జట్టు 10 మంది ఆటగాళ్లను తీసుకోవడానికి అవకాశం ఉంది. 15 మందిని రిటైన్ చేసుకుంది. ఇక fourth team Lucknow Super Giants. ఈసారి వేలంలోకి ఎల్ఎస్జి 22.9 కోట్లతో వస్తుంది. మొత్తంగా 6 ఆటగాళ్ళను తీసుకోవడానికి అయితే లక్నోకు అవకాశం ఉంది. Fifth team Delhi Capitals. Delhi Capitals 21.8 కోట్లతోటి వస్తుంది ఈసారి వేలంలోకి. మొత్తంగా 8 స్లాట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. Sixth team Royal Challengers Bengaluru జట్టు. ఆర్సీబీ దగ్గర దాదాపుగా 16.4 కోట్ల పర్స్ మనీ ఉంది. ఈసారి వేలంలోకి దాదాపుగా 8 మంది ఆటగాళ్లను ఆర్సీబీ తీసుకోవడానికి అవకాశం ఉంది. Seventh team Rajasthan Royals. Rajasthan Royals 16 కోట్లతోటి ఈసారి వేలంలోకి వస్తుంది. మొత్తంగా 9 మంది ఆటగాళ్లను తీసుకోవాల్సి ఉంది ఈ 16 కోట్లలో రాజస్థాన్ జట్టు. అదేవిధంగా ఎయిత్ టీం చూసుకున్నట్లయితే గుజరాత్ టైటాన్స్. గుజరాత్ టైటాన్స్ దగ్గర ప్రస్తుతం పర్స్ మనీ అనేది 12.9 కోట్లుగా ఉంది. మొత్తంగా 5 ఆటలను అయితే తీసుకోవాల్సింది గుజరాత్ టైటాన్స్ 12.9 కోట్ల ధరలో. అదేవిధంగా పంజాబ్ కింగ్స్, గత ఏడాది రన్నరప్స్గా నిలిచిన పంజాబ్ కింగ్స్ దగ్గర ప్రస్తుతం 11.5 కోట్ల పర్స్ మనీ ఉంది. 4 ఆటగాళ్ళు మాత్రమే తీసుకోవాల్సింది పంజాబ్ జట్టు. ఇక ఈసారి వేలంలోకి అత్యల్పంగా పర్స్ మనీ తోటి వస్తున్న టీం ముంబై ఇండియన్స్. కేవలం 2.75 కోట్లు మాత్రమే పర్స్ మనీ కలిగి ఉంది ముంబై జట్టు. అయితే స్లాట్లు మాత్రం 5 ఖాళీగా ఉన్నాయి. 5 ఆటగాళ్ళను తీసుకోవడానికి ముంబై జట్టుకి అయితే అవకాశం ఉంది. మొత్తంగా ఈ 10 జట్లు ఈ పర్స్ మనీ తోటి అయితే వస్తున్నాయి. మీ యొక్క ఫేవరెట్ టీంని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ipl అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.